ఈరోజు బడ్జెట్ మీద మరి ప్రెస్ మీట్ పెట్టడం, దానికి కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, కేడర్ అంతా కూడా పాల్గొనడం జరిగింది పార్టీ కార్యాలయంలో. ముఖ్యంగా ఈ బడ్జెట్ రాష్ట్ర భవిష్యత్తుకు దశను దిశను నిర్దేశించే బడ్జెట్గా ప్రవేశపెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రజలు ఆశలకి ఆ ఆశయాలకు తగ్గట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్ను రూపొందించడం జరిగింది. 2026-27 బడ్జెట్ 3,32,205 కోట్లతో అభివృద్ధికి, సంక్షేమానికి కూడా మరి సమ భాగస్వామి ఇస్తూ ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి ఈ బడ్జెట్లో పెద్దపీట వేయడం జరిగింది. వ్యవసాయానికి, సాగునీటికి, విద్యకి, ఆరోగ్యానికి, ప్రజలకి, పేద ప్రజలకి ఏది అవసరమో, పేద ప్రజల వాళ్ళ అభివృద్ధికి ఏది దోహదం పడుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే మేము విజను 2047 నిర్ణయించుకున్నామో దానికి తగ్గట్టుగా ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. మన గత వైసీపీ ప్రభుత్వంలో బడ్జెట్కి ఈ బడ్జెట్కి అసలు వాళ్ళు విమర్శించే నైతిక అర్హతే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వ్యవసాయానికి కానీ, మౌలిక వసతులకు కానీ, సంక్షేమానికి కానీ మనం పంచాయతీరాజ్ శాఖకి ఎప్పుడూ లేని విధంగా 22,000 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అంటే గ్రామ స్వరాజ్యమే అంటే ఏదైతే మహాత్మా గాంధీ గారు చెప్పారో గ్రామాలు మరి అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు మరి గ్రామాల్లో మౌలిక వసతులకు కానీ, త్రాగునీరుకి, ముఖ్యంగా జలజీవన మిషన్ మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో కేంద్రం ఇచ్చిన నిధులను కూడా వాడుకోలేని పరిస్థితి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కేంద్రాన్ని ఒప్పించి మరి 2 సంవత్సరాల టైం తీసుకుని 16,000 కోట్ల రూపాయలు మళ్ళీ రీశాంక్షన్ చేయడం జరిగింది. రాబోయే సంవత్సర కాలంలో ప్రతి ఇంటికి కూడా సురక్షితమైన మంచినీరు ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేస్తూ, ముఖ్యంగా మనందరం కూడా ఈ రాష్ట్రానికి ప్రధానమైన జీవనాడి పోలవరం. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన 19 నెలల్లోనే కూడా శరవేగంతో పనులు పూర్తి చేయటమే కాకుండా 2027 జూలై నాటికి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, పూర్తి చేసి జాతికి అంకితం చేయటం అనేది మరి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇలా మనం చూసుకున్నట్లయితే సంక్షేమం, ఎన్టీఆర్ భరోసా కావచ్చు, అలాగే ఎస్సీలకి, బీసీలు, ఈరోజు బీసీ సంక్షేమానికి సుమారుగా మనం చూసుకున్నట్లయితే ఈ బడ్జెట్లో 30,000 కోట్ల పైచిలుకు బీసీలకు, అలాగే ఎస్సీలకు 20,000 కోట్ల పైచిలుకు, ఎస్టీలకు 9,000 కోట్లు, ఈబీసీలకి 10,000 కోట్లు, అంతే అన్ని వర్గాల ప్రజలకి కూడా న్యాయం జరిగేటట్టుగా ఈ కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది, గత పాలకులు ఒక ఆర్థిక క్రమశిక్షణ లేకుండా రాష్ట్రాన్ని ఆర్థికంగా అన్ని రకాలుగానే నాశనం చేయడం పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన బడ్జెట్ను ప్రవేశపెట్టి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా రేపు రాబోయే రోజుల్లో జాబ్ క్యాలెండర్ కూడా మరి యువతకి లోకేష్ గారు ప్రకటించడం జరిగింది. ఈ రాష్ట్రంలో మరి కొన్ని పరిస్థితుల వల్ల కొంత ఆలస్యమైన మాట వాస్తవం. యువతకి ఏదైతే మాట ఇచ్చామో మరి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చదువుకున్న యువత అందరికీ కూడా రాబోయే రోజుల్లో జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసి అలాగే నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా మరి గత పాలకులు చాలా వేల కోట్లు పెండింగ్ పెడితే అవి వన్ బై వన్ క్లియర్ చేసుకుంటూ మరి ఉద్యోగుల భద్రత కూడా ఈ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలియజేసుకుంటూ, ఏదేమైనా వైసీపీ పార్టీ ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టిన బడ్జెట్ని విమర్శించే నైతిక హక్కు లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.